విభూతిభూషణ్ ఇంటి ప్రాంగణమంతా పెళ్లికి వచ్చిన అతిథులతో కళకళలాడుతుంది. పెళ్లి విందుకు ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. అమ్మాయిలు అబ్బాయిలు ఎవరి ముఖంలో చూసినా ఆనందోత్సాహాలు, నవ్వుల పువ్వుల కేరింతలు, వెక్కిరింతలు, హాసాలు పరిహాసాలు. ఖరీదైన రంగురంగుల దుస్తుల్లో పెళ్లివారు అతిథులు పెళ్ళింటిని హరివిల్లులా మార్చేశారు. ఎటు చూసినా పచ్చని తోరణాలు, ఆసనాలు, అలంకరణలు చూపు తిప్పుకోనివ్వటం లేదు. విభూతిభూషణ్ దంపతులకు క్షణం తీరిక లేదు. వారి ఏకైక కుమార్తె జ్యోత్స్నాదేవి పెళ్లి విందు మరి. పై అంతస్తులో ఉండే ఇంద్రాణి హడావుడికి అంతే లేకుండా ఉంది. విభూతి గారికి ఏకైక చెల్లెలు ఆమె. 7 ఏళ్ల క్రితం అంగరంగ వైభవంగా తోబుట్టుకు వివాహం చేర్పించి చెల్లెల్ని బావగారు సుజిత్ని తన మేడపైన వాటాలో ఉంచుకొని కంటికి రెప్పలా చూసుకుంటున్నారు విభూతి భూషణ్. ఆయనకు చెల్లెలంటే ప్రాణం, ఆమెకు అన్నగారంటే పంచప్రాణాలు. ఆడపడుచును ఆమె భర్తను కాలు కందకుండా చూసుకునే దొడ్డ ఇల్లాలు విభూతి భార్య. విందుకు వస్తున్న అతిథులను బంధువులను సాదరంగా లోనికి ఆహ్వానిస్తూ ముఖద్వారం దగ్గర నిలబడిన విభూతి దంపతులకు విందు జరిగే చోట కలకలం విని కంగారు పడిపోయారు. ఏ ప్రమాదం వాటిల్లిందోనని వణికిపోయారు. కేకలు, అరుపులు, మనుషులు పరిగెత్తుతున్న సవడలు వారి మనసులో అలజడిని రేపాయి. ఎవరో వామ్మో వామ్మో అని సన్నగా రోదించడం వినిపిస్తోంది. ఒకవైపు నుంచి విభూతి దంపతులు, మరోవైపు నుంచి ఇంద్రాణి వడివడిగా ఆ వైపు పరిగెత్తారు. అక్కడి దృశ్యం చూసి ముగ్గురు నివ్వెరపోయారు. పెద్ద పెద్ద పళ్ళాల్లో వడ్డనకు సిద్ధంగా ఉన్న రసమలై నేలపాలై ఉంది. మిగిలిన మిఠాయిల పరిస్థితి అదే. చపాతీలు, రుమాలి రోటీలు చల్లా చెదురుగా పడి ఉన్నాయి. కూరలు, కూర్మాలు, పాయసాలు, పులుసులు ఉన్న పాత్రలు దొర్లించడానికి ఉద్రిక్తుడవుతున్నాడు సుజిత్. భార్య ఇంద్రాణిని బావగారిని చూసి వెకిలిగా నవ్వాడు. అతిథులంతా ఆశ్చర్యంగా చూస్తున్నారు. సుజిత్ను ఎవరు ఏమనగలరు? స్వయాన విభూతి గారికి బావ, ఆ ఇంటి ఆడపడుచు భర్త.
అక్కడ పరిస్థితి చూసి ఇంద్రాణి కళ్ళు తిరిగి కుర్చీలో కూలబడింది. ఎంతో బందోబస్తు చేసిన తన భర్త కిందకి ఎలా వచ్చాడు? ఎవరైనా పైకి వెళ్ళి తలుపు గొళ్ళెం తీశారా? లేదా కిందకి వచ్చే హడావుడిలో తనే గొళ్ళెం వేయటం మర్చిపోయిందా? కానీ ఆ క్షణంలో విభూతి గారి తన ప్రవర్తనకు విరుద్ధంగా అగ్నిహోత్రావధానులే అయ్యారు. వడివడిగా సుజిత్ వైపు అడుగులు వేసి ఆ చెంప ఈ చెంప వాయించేశారు. ఏడుస్తున్నా ఊరుకోలేదు. వంగదీసి వీపు మీద బలమంతా ఉపయోగించి పిడిగుద్దులు గుద్దారు. అప్పటికి ఈ లోకంలోకి వచ్చిన ఇంద్రాణి గబగబా అన్న దగ్గరకు పరిగెత్తి సుజిత్కు అడ్డంగా నిలబడింది. భర్త మీద దెబ్బ పడకుండా కాచుకుంది. విభూతి భార్య కూడా తన భర్తను దూరంగా లాక్కుపోయింది. తన కూతురి పెళ్లిలో తనకింత అవమానం జరగటం తట్టుకోలేకపోయారు విభూతి. ఆయన కోపం ఇంకా చల్లారలేదు కాబోలు. సుజిత్ను మేడను ఎక్కిస్తున్న ఇంద్రాణిని పక్కకు నెట్టి మరో రెండు గుద్దులు గుద్దారు. తర్వాత అతని రెండు చేతులు పట్టుకుని బరబరా లాక్కెళ్లి ఇంద్రాణి గదిలో కోలేశారు. ఈ రభసలో సుజిత్ గోడకు చేరగలబడ్డాడు. కిందకు వచ్చావంటే నరుకు పోగులు పెడతా అని సుజిత్ని హెచ్చరించి కిందకు దిగుతున్న విభూతిని చూసి ముఖం తిప్పుకుంది ఇంద్రాణి. చెల్లెలి ఆగ్రహాన్ని మనసును పట్టించుకునే మానసిక స్థితిలో లేరు విభూతి. ఇంద్రాణి తన వాటాలోకి వెళ్ళి పెద్ద శబ్దం అయ్యేలా తలుపు బిడాయించుకుంది. గడియ వేసిన శబ్దం కూడా గట్టిగానే వినిపించింది. పానకంలో పుడకలా జరిగిన ఈ గందరగోళానికి ఇరువైపుల పెళ్లివారు, బంధుమిత్రులు కాసేపు మూడీగా మారిపోయారు. అక్కడ అర్ధగంట ముందున్న హుషారు వాతావరణం స్థానే ఒక రకమైన స్తబ్దత, నిరుత్సాహం నెలకొంది. విభూతికి తల కొట్టేసినట్టుంది. తన ముద్దుల కూతురు పెళ్లిలోనే ఇలాంటి సంఘటన జరగటం విపరీతంగా బాధించింది. ఇంద్రాణి మరికొంత జాగ్రత్త వహించాల్సింది. తలుపు బయట గొళ్ళెం పెట్టకుండా తనెందుకు కిందకు దిగినట్టు? అవును నిజమే, తనే ఆమెను తొందరపెట్టాడు. మేనకోడల ముస్తాబు వగైరాలు నువ్వు చూసుకోవా ఇందు? త్వరగా తెముల్చుకుని రావచ్చు కదా, ఎంతసేపు సర్దుతూ కూర్చుంటావు? వియ్యాల వారంతా వచ్చేస్తున్నారు. ఇలా అని ఉదయం నుంచి 4 సార్లు తనే పైకి వెళ్ళి చెల్లిని పిలిచాడు. నిజమే, పిలిచాడు. అయితే భర్త విషయం పట్టించుకోని అవసరం లేదా? అతను అందరిలాంటి వాడు కాదని విషయం తెలిసిందే కదా. తలుపు గొళ్ళెం పెట్టి రావద్దు. అందరితో పైకి నవ్వుతూ మాట్లాడుతున్నాడు కానీ మనసులో ఆలోచనలతో కందిరీగ తొట్టిలా తయారైంది. జ్యోత్స్న అత్తమామలు ఏమనుకుంటున్నారు? భర్త అత్తమామలు ఏమనుకుంటున్నారు? విందు మొదలైంది. బంధుమిత్రులు కూడా చెవులు కొరుక్కుంటున్నారు. బంగారు బొమ్మ లాంటి చెల్లెలకి ఒక ముదనష్టపు సంబంధం చేశాడు. తన కూతురికేమో చక్కని సంబంధం చేసుకుంటున్నాడు. విభూతి చెల్లెలకి అన్యాయం జరిగిన మాట నిజమే, కానీ అతను కావాలని చేసింది కాదు. మధ్యవర్తుల మాటలు నమ్మి బొక్కబొర్లా పడ్డాడు. ఇప్పుడు ఇంద్రాణి నరకం అనుభవిస్తోంది. ఇవాళ ఏకంగా తన భర్తను అన్న గొడ్డును బాదినట్టు బాదుతున్న నోరెత్తలేని పరిస్థితి. ఆమెకు ఎంత అవమానం!
అరగంటలో ఒక పంక్తి లేచింది. తర్వాత భోజన పంక్తిలో విభూతి కుటుంబ సభ్యులు కూడా కూర్చున్నారు. ఇంద్రాణిని భోజనానికి పిలవమని సేవకుడితో కబురు పంపించాడు. ఆమె తలుపు తీయలేదని 5 నిమిషాల తర్వాత వచ్చి చెప్పాడు సేవకుడు. విభూతికి చిరాకు పుట్టింది. తను తొందరపడ్డాడు. కానీ అదెందుకో తెలియనంత అమాయకురాలా తన చెల్లెలు. అనుకోకుండా ఇలాంటివి జరుగుతుంటాయి. అంత మాత్రానికే చెల్లెలు పట్టుదలకు పోవాలా మనసులో అనుకుని భార్యను పంపాడు ఆమె దగ్గరికి. వదిన గారికి తాను ససేమ్రా రానని సమాధానం చెప్పింది మరదలు. ఆమె ఎంత బతిమలాడినా ప్రయోజనం లేకపోయింది. భోజనాలు కావించి పందిట్లో బాతాకానీలో మునిగి తేలుతున్న బంధుమిత్రులకు ఈ వార్త చెవిన పడింది. వాళ్లకు చర్చించుకోవడానికి ఒక మంచి టాపిక్ దొరికింది. కొందరు విభూతి పక్షం వహించారు, మరికొందరు ఇంద్రాణిని సమర్థించారు. అంత అవమానం జరిగిన తర్వాత ఆ పిల్ల కిందకు ఎందుకు వస్తుంది? అన్నగారికి జరిగింది అవమానం కాదా? తను మాత్రం అర్థం చేసుకోలేదా? చదువుకున్న పిల్లాయే. ఎంత చదువుకుంటే మాత్రం కట్టుకున్న మొగుణ్ణి అన్నగారు గొడ్డులా బాదుతుంటే ఏ ఇల్లాలు సహిస్తుంది? అయినా ఆ అన్నకు తెలీదా తన బావగారి మానసిక పరిస్థితి? తెలుసుండి రెచ్చిపోవాల్సిన అవసరం ఏముంది? తల్లిదండ్రులు చనిపోయినప్పటి నుంచి చెల్లెలని కంటికి రెప్పలా చూసుకుంటూ కన్న కూతురులా పెంచుకున్నాడు విభూతి. ఆ సంగతి మనందరికీ తెలుసు. అది మర్చిపోతే ఎలా? ఇలా చెవులు కొరుక్కోవటమే తప్ప ఎవరూ గట్టిగా రాద్ధాంతం చేయలేదు. తనంత తనే లేచి విభూతి ఇంద్రాణిని పిలవటానికి వెళ్ళాడు. అతనిలో పితృవాత్సల్యం పొంగి పొర్లుతోంది. మరోవైపు పశ్చాత్తాప భావన కూడా కాల్చేస్తోంది. ఇందు, నువ్వు లేకుండా మేమెప్పుడైనా భోజనం చేశామా? నువ్వు తిని బావగారికి ఇంత తీసుకుని వద్దుగాని. లేమ్మా, ఈ అన్నయ్యని చేసిన తప్పే ఒప్పుకుంటాను. లోపల నుండి సమాధానం లేదు. అమ్మా, నేను తప్పే చేశాను. ఇవాళ నన్నేదో దయ్యం పూనింది. అనవసరంగా బావగారిని కొట్టాను. దానికి సిగ్గుపడుతున్నానమ్మా. కావాలంటే మీ ఇద్దరు కాళ్ళు పట్టుకుని క్షమాపణ కోరుతా. ఇక్కడ కాదు, కింద పందిరిలోనే అందరి సమక్షంలోనే చెబుతానమ్మా. ఈ అన్నను క్షమించి తలుపు తీయమ్మా. మా అమ్మ కాదు, నా మాట వినవు. దుఃఖంతో ఆయన గొంతు రుగ్ధమైంది. అన్నయ్య, నీ తప్పేం లేదు, తప్పంతా మాదే. నువ్వే మా ఇద్దరిని క్షమించాలి. వెళ్ళి భోజనం చెయ్యి, ఇప్పటికే ఆలస్యమైంది. నా కోసం చూడొద్దు. ఇంద్రాణి తలుపులు తీయకుండానే జవాబు చెప్పింది అన్నగారికి. అన్నగారు పరిపరి విధాలుగా అర్థించినా ప్రయోజనం లేకపోయింది. తర్వాత తన మేనకోడలు జ్యోత్స్న వచ్చింది. ఇందు జ్యోత్స్నలు మేనత్త మేనకోడలే కాదు, మంచి స్నేహితులు కూడా. ఇద్దరినీ రెండు కళ్ళులా చూసుకున్నారు విభూతి దంపతులు. మేనకోడలు జ్యోత్స్న ఎంత పిలిచినా ఇంద్రాణి తలుపు తీయనే లేదు. చివరికి ఆమె ఏడ్చినా హృదయం కరగలేదు. అన్యమనస్కంగానే అందరి భోజనాలు అయ్యాయి, ఒక్క ఇంద్రాణి దంపతులు తప్ప. బంధుమిత్రులందరూ వెళ్ళిపోయారు. మగపెళ్లివారు కూడా సెలవు పుచ్చుకున్నారు.
పెళ్లి పందిరి ఖాళీ అయింది. సేవకులు సామాన్లు సర్దుకుంటున్నారు. పొద్దు వాలింది. మరోసారి ప్రయత్నిద్దామని విభూతి దంపతులు మేడ మీద ఇంద్రాణి వాటాకు వెళ్లారు. తలుపు కొట్టగానే తెరుచుకుంది. ఇంద్రాణి జుట్టు విరబోసుకుని పిచ్చిదానిలా కనిపించింది. ఏడ్చి ఏడ్చి ఆమె కళ్ళు ఉబ్బిపోయి ఉన్నాయి. ఆమెను ఆ స్థితిలో చూసి అన్నగారు మనసు కరిగిపోయింది. ఏంటమ్మా ఈ వాలకం, ఈ అన్నయ్య మీద అంత అలక న్యాయమేనా అంటూ మంచం వైపు చూసిన విభూతికి బావ సుజిత్ కనపడలేదు. ఆశ్చర్యంగా పక్కకు చూశారు. మధ్యాహ్నం గదిలోకి తను నెట్టినప్పుడు గోడకు ఎలా చేరబడి ఉన్నాడో అక్కడే అలాగే ఉన్నాడు. గోడ మీద, అతని చొక్కా మీద, అక్కడ నేల మీద చిక్కని రక్తం పేరుకుని ఉంది. ఆయనకి ఏదో అర్థమయ్యి కానట్టుంది. పిచ్చి చూపులు చూస్తున్నాడు. అంతలో ఒక్క ఉదుట ఇంద్రాణి అన్నను కౌగులించుకుని భోరున ఏడ్చింది. వదినగారు శిలాప్రతిమలాగా నిలబడిపోయింది. పెళ్లి ఉత్సాహంలో ఉన్న మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదనే తలుపు తీయలేదన్నయ్య అంటున్న చెల్లెలి ముఖంలోకి చూడలేకపోయారు విభూతి. పాలిపోయిన ముఖంతో అడిగారు, ఎప్పుడు జరిగింది ఇది? నూతిలోంచి వచ్చినట్లున్నాయి ఆయన మాటలు. పొద్దున్న నువ్వు గదిలోకి తోసినప్పుడే తల గోడకు బలంగా తగిలింది కాబోలు, అప్పుడే వెళ్ళిపోయారు. వెక్కుతూ ఆమె అంటున్న మాటలు ఆ అన్నగారి గుండెల్ని చిత్రవద చేశాయి.
బెంగాలీ రచయిత్రి, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత the great ఆశాపూర్ణాదేవి రచన గురించి చెప్పమంటే ఏం చెప్పాలి? అందున పెండ్లి విందు కథ, ఆత్మీయత అనుబంధాల కలబోత ఈ కథ. అందరూ మంచివాళ్లే, పరిస్థితులే వాళ్ళని చెడ్డవాళ్లుగా మారుస్తాయనడానికి ఈ కథే ఒక చక్కని ఉదాహరణ. మంచి కథా వస్తువును ఎంచుకుని బిగి సడలని కథనంతో ప్రాణం పోశారు రచయిత్రి. కుటుంబ కథనంలోనూ చివరి వరకు సస్పెన్స్ను ఆమె కొనసాగించటం ఆమెకు మాత్రమే సాధ్యమని నా భావన.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.